నమస్కారం. అనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి కథనాన్ని ఒకసారి చూడండి. అమెరికా ఎత్తుగడలు, భారతదేశం ప్రతిఘటన. ట్రంప్ ప్రభుత్వంలోని పెద్దలు ఇటీవల ఒక నిర్ణయం తీసుకున్నారు. భారతదేశంలో తయారైన జనరిక్ మందులపై సుంకాన్ని సున్నాకి తగ్గించేశారు. మొదట ఇది మనకు మంచిదే అని అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఉన్నటువంటి అసలు వ్యూహం తెలుసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. కేవలం మందులపైనే కాదు, ఎలక్ట్రానిక్ వస్తువులు, పెట్రోలియం ఉత్పత్తులపై కూడా ట్రంప్ సుంకాలు తీసేశారు. దీని వెనుక అమెరికాకు ఉన్న దురుద్దేశం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేయవద్దని ప్రపంచాన్ని బెదిరిస్తున్న అగ్రరాజ్యం, అదే రష్యా చమురుతో భారతదేశం తయారు చేసిన పెట్రోలియం ఉత్పత్తులపై సుంకం ఎత్తివేయటం ఆలోచింపజేసే విషయం. అంటే అమెరికాకు రష్యా చమురుతో పెద్దగా సమస్య లేదు అని, వారి వ్యూహం చాలా ప్రమాదకరమని అర్థమవుతోంది. అసలు కథ ఇక్కడే మొదలైంది. అమెరికాకు నిజంగా కావాల్సింది భారతదేశంలోని వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల్లోకి అడుగుపెట్టడం. గతంలో ట్రంప్ భారతదేశానికి అధిక సుంకాలు విధించి బెదిరింపులకు పాల్పడ్డారు. అలా ఎందుకు చేశారు అంటే, ఆ బెదిరింపులకు లొంగి భారత్ తమ వ్యవసాయ, పాడి మార్కెట్లను అమెరికాకు తెరుస్తుంది అని అనుకున్నారు. కానీ భారత్ లొంగలేదు. దీనివల్ల మన పాడి వ్యవసాయ రంగాలు తమ ఉనికిని కాపాడుకోగలిగాయి. ఇది ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు. లేదంటే మన పురాతన వ్యవసాయ పశుపోషణ ఆధారిత ఆర్థిక వ్యవస్థకు అతి పెద్ద దెబ్బగా మారేది. అమెరికాలోని పాడి పరిశ్రమలో ఆవులను అత్యంత పోషక విలువలున్న మాంసాహార ఆధారిత దాణా తినిపిస్తారు తెలుసా? నిరుపయోగంగా మారిన ఆవుల మాంసాన్ని కూడా దానికి వాడుకుంటారు. అంటే ఆవులకే ఆవులను తినిపిస్తారన్నమాట. దీనివల్ల వారి పాల ఉత్పత్తి ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ వారికి మన మార్కెట్లోకి ప్రవేశం లభిస్తే అన్ని రకాల సుంకాలు చెల్లించినా లీటరు పాలు కేవలం 30 రూపాయలకే అమ్మేస్తారు. ఇది మన దేశీయ పాడి పరిశ్రమను సర్వనాశనం చేస్తుంది. ఆపరేషన్ ఫ్లడ్ మన విజయం. యాక్చువల్లీ 1964లో లాల్ బహదూర్ శాస్త్రి గారు డాక్టర్ వర్గీస్ కురియన్కు డైరీ బోర్డు బాధ్యతలు అప్పగించారు. కురియన్ గారు ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమం ద్వారా 1998లో పాల ఉత్పత్తిలో అమెరికాను అధిగమించి భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానాన్ని పొందేలా చేశారు. ఈ మహత్తర విజయం మన పూర్వీకుల శ్రమ సంకల్పంతో సాధించినది. దీనిని నాశనం కానివ్వకూడదు. వ్యవసాయ ఉత్పత్తుల కోసం భారత మార్కెట్ను తెరవడం మరింత ఆత్మహత్యా సదృశ్యం. ఇప్పటికే దేశ వ్యతిరేక శక్తులు రెచ్చగొట్టినందున రైతు చట్టాలను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. దీనివల్ల మనం ప్రపంచ మార్కెట్లో ఒక శక్తిగా ఎదిగే అవకాశాన్ని కోల్పోయాం. ఒకవేళ ఇదే రైతు నాయకులు ఆనాడు హరిత విప్లవం సమయంలో ఇలాగే మొండిగా వ్యవహరించి ఉంటే భారతదేశం ఎప్పటికీ వ్యవసాయ ఉత్పత్తిలో ఆత్మనిర్భర్ అంటే స్వయం సమృద్ధి కాగలిగేది కాదు.
మన రైతుకు ముప్పు ఉంది. ఇప్పుడు 60-70 దశకాల్లో సంకరజాతి విత్తనాలు, రసాయన ఎరువులు ప్రవేశపెట్టినప్పుడు గ్రామీణ కార్యకర్తలు, రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. భారతదేశంలోని కొన్ని ఎకరాల పొలాలు కొంటే అమెరికాలో మైళ్ల కొద్దీ విస్తరించి ఉన్నటువంటి పొలాలు ఉన్నాయి. అక్కడ విమానాలతో వ్యవసాయం చేస్తారు. వారి ఉత్పత్తి అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా పంటలను నాశనం చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఆ ఉత్పత్తులు మన దేశంలోకి వస్తే మన రైతులు మళ్ళీ కార్న్వాలిస్ కాలానికి వెళ్ళిపోతారు. ఒంటిపై గోచి, చేతిలో పార మాత్రమే మిగులుతాయి. అమెరికా సుంకాలు మనం తట్టుకోగలం. కొన్ని ఇబ్బందులు ఎదురైనా పర్లేదు. 1979 నుంచి ఇరాన్ అమెరికా మధ్య ఎలాంటి సంబంధాలు లేకపోయినా, అనేక ఆంక్షలున్నా ఇరాన్ నిలబడింది. జపాన్ అయితే 1639 నుంచి 1853 వరకు ప్రపంచంతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోకుండా గర్వంగా జీవించింది. ఇక మన భారతదేశం ఈ యుద్ధంలో చివరి విజయం మనదే అవుతుంది. కాకపోతే మన కర్తవ్యం ఏమిటి అంటే, 2024 లోక్సభ ఎన్నికల్లో మన దేశం కొద్దిగా తప్పటడుగు వేసింది. జనం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఇవ్వలేకపోయింది. కొందరు రాజ్యాంగంలో ప్రమాదంలో ఉంది అనే భయానికి లొంగితే మరికొందరు ఓటు వేయడానికి ఇంటి నుంచి బయటకు రాలేదు. అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ వంటి కొంతమంది చేసినటువంటి ఒత్తిడికి ప్రధాని మోదీ తల వంచాల్సిన అవసరం లేదు. ఆయనకు మద్దతు ఇస్తూనే ఉండాలి, దేశానికి అండగా ఉండాలి. ఇలాంటి విషయాలు జనాలకు తెలియాలి అంటే ఇటువంటి వీడియోలు 10 మందికి షేర్ చేయాలి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.